హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి స్కార్పియో రెండు వేల పద్నాలుగు విఎల్ఎక్స్ అండి. ఇది రీడింగ్ వచ్చి లక్ష ఇరవై వేల కిలోమీటర్లుగా తిరిగింది. ఇన్సూరెన్స్ అయితే లేదండి, ఈ వెహికల్కి ఎక్స్పైర్ అయిపోయింది. టైర్స్ వచ్చేటప్పటికి నైంటీ పర్సెంట్ బటన్గా ఉన్నాయి. ఇంటీరియర్ అంతా బాగుంది, రన్నింగ్ కండిషన్ అంతా బాగుందండి. ఏ పార్ట్ మారలేదు, non accident vehicle. Vehicle price వచ్చి ఐదు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి చూసుకుని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Thank you, thank you very much.